నమస్తే, welcome to Gossips Garage. తెలంగాణలో సంచలనం రేపిన ఈ కార్ రేస్ కేసు అటకెక్కినట్లేనా? రెండుసార్లు కేటీఆర్ను విచారించిన ఏసీబీ ఎందుకు సైలెంట్ అయింది? ఈ కేసులో కాంగ్రెస్ ప్రభుత్వం ఊహించినంత విషయం ఏం లేదా? తాజా పరిణామాలు చూస్తే అవుననే సమాధానం వస్తోందట. ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ అరెస్టు కాక తప్పదని ప్రచారం జరిగినా అలాంటి సంకేతాలేవీ కనిపించడం లేదు. అయితే ఈ కార్ రేస్ కేసులో పెద్దగా బలం లేకపోవడంతో ఇక ఈడీ చూసుకుంటుందని ప్రభుత్వం భావిస్తున్నట్లు బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
Hyderabad Formula E car race case Telangana రాజకీయాల్లో సంచలనం రేపిన సంగతి తెలిసిందే. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, నిబంధనలకు విరుద్ధంగా కోట్ల రూపాయలను విదేశాలకు తరలించారని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపించింది. దీంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్తో పాటు పలువురు ఐఏఎస్ అధికారులపై ఏసీబీ కేసు నమోదు చేసింది. కేటీఆర్ పేరును ఎఫ్ఐఆర్లో నమోదు చేయడంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. తనపై ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలన్న కేటీఆర్ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు విచారణకు హాజరవ్వాల్సిందే అని తేల్చి చెప్పింది. దీంతో ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. ఇదే వ్యవహారంలో ఈడీ సైతం కేసు నమోదు చేయడంతో ఈడీ ఎదుట విచారణకు కేటీఆర్ హాజరై సమాధానాలు ఇచ్చారు. అయితే మరోసారి తనకు ఏసీబీ, ఈడీ నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇటీవల కామెంట్స్ చేయడం ఆసక్తి రేపింది. బడ్జెట్ నుంచి అందరి దృష్టిని మరల్చేందుకు ఈ కేసులో తనను అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని కేటీఆర్ అనుమానం వ్యక్తం చేశారు. బడ్జెట్ సమావేశాలు ఎప్పుడో పూర్తయినా ఇప్పటివరకు కేటీఆర్ అనుమానం వ్యక్తం చేసినట్లుగా అలాంటిదేమీ జరగలేదు. దీంతో రాష్ట్రంలో సంచలనం రేపిన ఈ కార్ రేస్ కేసు ఏమైందంటూ పొలిటికల్ సర్కిల్స్తో పాటు సామాన్య జనంలోనూ చర్చ జరుగుతోంది. నెల రోజుల క్రితమే Formula E car race case విచారణ తుది దశకు చేరుకుందని చెప్పిన ఏసీబీ అధికారులు ఇప్పుడెందుకు సైలెంట్ అయ్యారనే సందేహాలు తలెత్తుతున్నాయి. అయితే గులాబీ పార్టీలో మాత్రం ఈ కార్ రేస్ కేసుపై భిన్నమైన చర్చ జరుగుతోందట. ముందు నుంచి కేటీఆర్ చెప్తున్నట్లుగా ఈ కార్ రేసు విషయంలో ఎటువంటి అవకతవకలు జరగలేదని అంటున్నారు. నిబంధనల మేరకే ఈ కార్ రేసు జరిగిందని, ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని, పైగా ఈ కార్ రేసు వల్ల ప్రభుత్వానికే ఆదాయం సమకూరిందని కేటీఆర్ చెబుతూ వస్తున్నారు.
అయితే ఏసీబీ విచారణలో కూడా ఇదే విషయం తేలిందని, అందుకే విచారణ పూర్తయినా ప్రభుత్వం స్పందించడం లేదనే చర్చ బీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతోందట. ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీలోనూ ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ అరెస్టవుతారనుకుంటే ఇలా తాత్సారం చేస్తున్నారేంటన్న చర్చ జరుగుతోందట. కానీ ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ ప్రమేయం లేదని ఏసీబీ నిర్ధారణకు రావడంతోనే సైలెంట్ అయ్యిందన్న చర్చ జరుగుతోంది. ఇక ఈ కేసులో ఈడీ కూడా ఎంటరైంది కాబట్టి ఏదైనా ఉంటే ఈడీ చూసుకుంటుందిలే అని ప్రభుత్వం లైట్ తీసుకుంటుందన్న టాక్ వినిపిస్తోంది. అయితే హైదరాబాద్ ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, అందులో కేటీఆర్ ప్రమేయం ఉందని హడావిడి చేసి కేటీఆర్తో పాటు అధికారులను విచారించి ఇప్పుడు సైలెంట్గా ఉంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయట. ఈ కేసులో ఏం లేదని, ఇదొక ఒట్టి లొట్టపీసు కేసని కేటీఆర్ చెప్పినట్లే జరిగితే రాజకీయ కక్షతోనే ఇబ్బందులకు గురిచేశారన్న ఆరోపణలు వెల్లువెత్తుతాయన్న ఆందోళన సైతం కాంగ్రెస్ వర్గాల్లో నెలకొందట. అందుకే తొందర పడకుండా ఈ కార్ రేస్ కేసులో ఈడీ ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది.